ఇటీవల కురిసిన భారీ వర్షాలకు mahabubabad జిల్లా కేసముద్రం మండలంలోని కిరాణా షాపుల్లోకి వరద నీరు చేరడంతో యజమానులు తీవ్రంగా నష్టపోయారు. సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం, నాళాల ఆక్రమణతో వరద నీరు ఉప్పొంగి షాపులలో ఉన్న యూరియా, సిమెంట్, కిరాణా సామాన్లు తడిసిపోయాయి. నాళాలు కబ్జాకు గురి కావడంతో ఈ పరిస్థితి తలెత్తిందని స్థానికులు తెలిపారు.
మా దగ్గర లాస్ట్ టైం వర్షాలకి లోపలికి వాటర్ వచ్చినాయి, ఈ టైం వర్షాలకి లోపలికి వాటర్ వచ్చినాయి. ఇప్పటి వరకు అసలు ఎప్పుడు రాలేదు వాటర్ లాస్ట్ టైం ఈ టైం కాకోకుండా. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ గా లేదు, రోడ్స్ కరెక్ట్ గా లేవు, వెయ్యమంటే ఒక్కరు రెస్పాండ్ అవ్వరు, చెరువులన్నీ ఆక్రమించేసిండ్రు. అంత లాస్ట్ టైం ఒక 5-6 లాక్స్ లాస్, ఈసారి ఒక 5-6 లాక్స్ లాస్. మాకే కాదు, మా బాబాయ్ వాళ్ళకి, వాళ్ళది ఫర్టిలైజర్ షాప్, వాళ్ళకి నియర్గా ఒక 20 లాక్స్ లాస్ వచ్చింది. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, అంటే తప్పు మాదే అన్నట్టు మాట్లాడతారు, మేమే ఎక్కువ ఎక్కువ సామాన్ తెచ్చుకున్నాం అన్నట్టుగా మాట్లాడతారు. మేము లాస్ట్ టైం వర్షాలు వచ్చినప్పుడు 2 ఫీట్స్ ఎత్తు గద్ద కట్టినాం షాప్ లా గద్ద, మళ్ళీ ఈసారి 4 ఫీట్స్ ఎత్తు నుంచి వాటర్ వచ్చినాయి. మాకైతే నియర్ గా లాస్ట్ టైం ఈ టైం కలిపి ఒక 10 లాక్స్ లాస్ వచ్చింది. నిన్న ఎమ్మెల్యే వచ్చిండు, మేము అడిగినాం రోడ్స్ డ్రైనేజెస్ అన్ని చేయించమని అడిగితే ఆయన వాటికి ఓకే అన్నాడు, కానీ కాంపెన్సేషన్ గురించి మాట్లాడితే ఆయన అసలు ఏం మాట్లాడలేదు. ఒక్కసారి అయితే మేము తట్టుకోగలుగుతాం, కానీ ఎవ్రీ టైం ఇదే అయితే ఎట్లా? లాస్ట్ టైం అయితే ఓకే, మేమేం మాట్లాడలేదు, మేము కాంపెన్సేషన్ కావాలని కూడా అడగలేదు. కానీ ఈసారి అయితే మాకు ఖచ్చితంగా కాంపెన్సేషన్ కావాలి. మేము దానికోసం ఎంత అయినా ఫైట్ చేస్తాం. ఎందుకంటే లిటరల్ గా మేము 4 డేస్ అసలు ఇదంతా చూసి ఈ స్మెల్ కి, డ్రైనేజ్ వాటర్ వచ్చిన స్మెల్ కి మేము అసలు ఏం తినలేకపోయినాం.